వన్ హలో హలో మేడం మేడం వాడు తప్పించుకున్నాడు మేడం అంటే కరెక్ట్ గానే ప్లాన్ చేశాం మేడం కానీ మేడం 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 వాడు దొరికాడని ఒక గంటలో కాల్ చేసి చెప్పాలి నువ్వు రే నేను సూర్యని రే సూర్య ఎక్కడన్నా రా రాత్రి నుంచి ఫోన్ చేస్తాను ఫోన్ వత్తదేంటి నన్ను పోలీసులు అరెస్ట్ చేశారురా పోలీసులు అరెస్ట్ చేశారా దేనికి అమృత మర్డర్ నేనే చేశాను అంటున్నారురా అరే నేను పోలీస్ స్టేషన్ కి వెళ్ళొద్దని చెప్పాను కదా ఎందుకు ఎందుకెళ్ళో చెప్పానమాట ఎప్పుడైనా విన్నావి ఏంట్రా ఎప్పుడూ వినవు ఎక్కడన్నావు నన్ను హాస్పిటల్లో చంపాలని కూడా ట్రై చేశారురా రే చంపడం వింట్రా అసలు ఎక్కడ ఎవడా నువ్వు ఫ్రెండ్ ఫోన్ చేసుకుంటానని పోలీసులు అంటున్నావు మటలు అంటున్నావు అసలు ఎవడా నువ్వు నా ఫోన్ అయితే చూసుకున్నావు ఒక నిమిషం ఒక నిమిషం ఇస్తాను ఎవడా నువ్వు అరే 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 బాబు శ్రీనగర్ కాలనీ ఆదాయ అపార్ట్మెంట్ లో పైనకి వచ్చాడేంటి గోవింద్ ఉన్నాడండి ఓహో గోవింద్ అన్న కోసం వచ్చారా అయ్యో గోవింద్ ఇప్పుడే సిగరెట్ తాగడానికి బయటికి వెళ్ళాడు ఇంతకి మీరెవరు ఓహో గోవింద్ అనే ఫ్రెండా మీరు రండి మరి బయట నుంచినారు ఈ దెబ్బలేంట ఇది బస్ ఎక్కుతుంటే జారిపోయి పడిపోయా అయ్యో కూర్చోండి కూర్చోండి ఇది ఆర్డర్ తగండి థ్యాంక్స్ మీ పేర సూర్య సూర్య సరే ఒక్క నిమిషం అన్నయ్య ఇప్పుడే కాల్ చేస్తా గోవిందని నువ్వు సిగరెట్లు అవుతావా అనయా అబ్బే మనకు అలాంటి అలవాటు లేవా అనియా మరి గోవింద్ కింద సిగరెట్లు కి వెళ్ళాడని ఇక్కడ సిగరెట్లు ఉన్నాయి అబద్ధం చెప్తున్నావాడు ఓ ఇవా కింద హౌస్ ఓనర్ కొడుకుంటాడు వాడు సీక్రెట్ గా వచ్చి ఇక్కడ తాగుతూ ఉంటాడు అంతే అయినా అన్నయ్య తాగేది ఈ బ్రాండ్ కాదు ఇది లైట్స్ అన్నయ్య వీల్స్ రోడ్డు మీద కుక్కలన్నీ డాబా ఎక్కి చెత్త చెత్త చేసేస్తున్నాయి ఈ చెత్త వాచ్ మనం తీసేయాలి గోవిందు రెంట్ ఇవ్వకుండా ఎన్ని రోజులు తప్పించుకుంటారా ఈ వేళ ఎలా రెంట్ తమ్మంటోంది గోవింద్ లేడండి కిందకెళ్ళాడు కిందకెళ్ళాడా ఆ మొహమ్మీద దెబ్బలేటాయా కొంపతీసి బస్సును గుద్దేసావా బస్సేనని గుద్దిందండి

అంకుల్ మీరు వస్తే గోవిందనే డబ్బులు ఇచ్చేమన్నాడు ఇవి తీసుకుని వెళ్ళిపోయి నెలది సరేరా రా ఇంకో నెలది ఎప్పుడు ఇస్తా అవి కూడా ఇచ్చేస్తాను మూడు రోజులు అవుతుంది కదండి మూడు రోజులు మూడు ఆడ బట్టి ఇంట్లో ఉంటున్నాడు ఎందుకు నేను గోవింద్ ఫ్రెండ్ గోవింద్ ఫ్రెండ్ ఎరా గోవిందు నా లాంటాలు మోసం చేయడమే కాకుండా ఇలాంటి వాళ్ళు కూడా మోసం చేస్తా అసలు భయ్యా తమ్ముడుగా ఇవడైనా రెడ్డి షర్ట్ వేసుకున్నాడో చూసావా ఎవరెవరు రెడ్షాలా అది అమ్మ తాకున్నాడు I uh do -huh. నేను మంట చేశానా నువ్వు చూసావా అనా నిన్ను డబ్బులు ఇచ్చా ఎందుకు అడుతున్నావు అని భయ్యా మీకు తెలీదు పెద్ద దొంగ నా కొడికి ముందు చేది చై తీసి మాట్లాడు కాదు భయ్యా ఒకసారి చెప్పే చెప్పాది రారా నేన్ రా రారా ఎందుకు తీసుకొచ్చావరా నేనున్న పరిస్థితులు తనకేమైనా అయితే అసలు తనకి ఎందుకు చెప్పావు ఇంకోటి వేసుకోండి సార్ వద్దొక్క చాలు సార్ తినండి ఎప్పుడు తిన్నారో ఏమో మేడం మీకు యాక్సిడెంట్స్ వల్ల ఫ్యామిలీ ఎంత నష్టపోతే నాకు తెలుసురా నేను మా అమ్మ నాన్నలు కూలిపోయాను ఆ బాధలు ఉంటుంది నాకు తెలుసురా అమృత యాక్సిడెంట్ కాదురా మర్డర్ అసలు ఆ ఫ్యామిలీకి తెలుసో లేదో కూడా తెలియదు వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారు పాపంరా నా ఫేస్ బ్లైండెస్ వల్ల నిజం చెప్పలేకపోతున్నా అన్న గిల్ట్ చౌకంటే దారుణంగా ఉందిరా అందుకే చెప్పేసా లే అదంతా ఓకే కానీ ఇప్పుడు నువ్వు ఏ సిచువేషన్లో ఇరుక్కున్నావు చూస్తున్నావు కదా నేను ఎవడు ఫ్రేమ్ చేస్తున్నాడో తెలియదు నిన్ను చంపడానికి ఎవడు వస్తున్నాడో కూడా తెలియదు ఒక్క విట్నెస్ ఉన్నాడంటే వాడు కూడా చనిపోయాడు ఇప్పుడా గోవింద్ గడ్డితో పాటు ఎస్ఐని కూడా చంపింది నువ్వే నీ మీద కేసేస్తే అసలు దాంట్లోనే చాలా బయటకొస్తావురా ఇవన్నీ యాక్సిడెంట్ చూసిన తర్వాత కదా స్టార్ట్ అయింది అసలు ఆ అమ్మ ఎవరని కనుక్కుంటే హెల్ప్ అవుతుందేమో నామాట వినయ్యా నేను చెప్పేది వినండి వద్దయ్యా అంత డబ్బు కాల్ చేస్తున్నాడు ఏంటి ఆయన ఇలా డబ్బు ఎక్కడది కూతురు సంపాదించిన డబ్బేమో ఈ దరిద్రపు డబ్బు వాళ్ళెక్కదే నిప్పు లాంటి నా కూతురు మీద నింద పడింది లాభమే ఏడు బాగా అమృత వాళ్ళమ్మా చనిపోయే ముందు తను ప్రెగ్నెంట్ అయితే అందులో ఏముంది వాళ్ళ ఆయన చచ్చిపోయి మూడేళ్ళు అవుతుంది ఇక్కడ ఉండండి సార్ నా పేరు సూర్య సార్ రేడియో మిర్చిలో పనిచేస్తాను మీ అమ్మాయి చనిపోవటం వల్ల నేను పెద్ద ప్రాబ్లం ఇరుక్కున్నాను సార్ మీరు మీరు బాధపడుతున్నారని తెలుసు స్ట్రైట్గా గా అడగకూడదని కూడా తెలుసు కానీ నాకు వేరే ఆప్షన్ లేదు సార్ మీ అమ్మాయి కడుపులో పెరిగిన బిడ్డకి తండ్రి ఎవరు తెలుసుకోవచ్చా సార్ ఇప్పుడు నేనేం తీసుకుని కొడతానో నాకే తెలియదు ఈ విషయాన్ని ఊరు మొత్తం చెప్పేస్తావా సార్ అది కాదు సార్ మీడియా వాళ్ళకి వేరే లేదా మీరు మనసులేరా ఎంత మీడియా అయితే మాత్రం కాస్తంత కూడా మానవత్వం ఉన్నదా ఇక్కడే ఉంటే నేనేం చేస్తానో నాకే తెలియదు ఏం మాట్లాడతారా బాబు నువ్వు అమృత లారీ కింద తోసి బిడ్డ నేను చూశాను తోసేశాడా అవును నువ్వు చూసావా చూశాను సార్ ఎవడో తోసింది ఎవడో నాకు తెలియదు సార్ నేను మొహాలు గుర్తుపట్టలేను మనుషులు చూడగలను కానీ తర్వాత ఎలా ఉన్నారని అడిగితే నేను చెప్పలేనమ్మా రే ఎటకారంగా ఉందా ఇప్పుడు నువ్వు నన్ను చూశావు నాతో మాట్లాడుతున్నావు మళ్ళీ నేను నీకు కనిపిస్తే నేను ఎవరో గుర్తుపట్టలేవా గుర్తుపట్టలేను సార్ నేను ఇష్టం కాదు सरों, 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 सरो